బాహుబలి దోశ అంట, ఇంకా రకరకాల పూతరేకులు నోట్లో పెట్టుకుంటే కరిగిపోతాయండి బాబు.
Different
Different types of chaat items ఇవన్నీ టేస్ట్ చేయాలంటే ఒక్క పెళ్లిలోనే జరుగుతుంది. ఎలాంటి ఫంక్షన్ అయినా సరే భోజనం బాగుంటేనే ఆ వేడుక ఒక మంచి జ్ఞాపకంగా మిగిలిపోతుంది కదా. అందుకే అండి యాభై ఏళ్ల నమ్మకం ఉన్న వారినే ఎంచుకోండి. గత యాభై సంవత్సరాలుగా లక్షలాది మందికి రుచులు పంచిన ఘనత మన చౌడయ్య క్యాటరింగ్ వాళ్ళది. ఆంధ్ర, తెలంగాణ అంతటా వంద మంది నుంచి యాభై వేల మంది వరకు అన్ని రకాల కార్యక్రమాలకు టిఫిన్స్, వెజ్, నాన్ వెజ్ భోజనాలకు సాంప్రదాయమైన రుచులతో అందిస్తున్నారు మన చౌడయ్య గారి క్యాటరింగ్స్ వాళ్ళు. జనాల సంఖ్య పెరిగినా భోజనం తక్కువైందనే పేరు వీరికి ఎప్పుడూ లేదండి.
ఒక్క
మాటలు చెప్పాలంటే గుంటూరు చౌడయ్య క్యాటరింగ్ అంటేనే రుచికి డోకా లేదు, క్లయింట్ కి టెన్షన్ అక్కర్లేదు. చౌడయ్య క్యాటరింగ్ లో తిన్న వాళ్ళు రోజు గుర్తుపెట్టుకోవాల్సిందేనండి.
మీ
పెళ్ళైనా, బర్త్డే అయినా లేదా స్పెషల్ ఫంక్షన్ ఏదైనా కానీ ఒక చిన్న పొరపాటు జరిగినా మర్చిపోలేని జ్ఞాపకంగా మిగిలిపోతుంది. అది ముఖ్యంగా భోజనం.
యం
యాభై సంవత్సరాలుగా లక్షలాది మందికి రుచులు పంచిన ఘనత మన చౌడయ్య గారిదన్నమాట. మీకు నచ్చిన కస్టమైజ్డ్ మెన్యూ ఆప్షన్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. వీళ్ళ సర్వీసెస్ వచ్చేసి breakfast, veg, non veg catering, snacks, జ్యూస్లు అండ్ అలానే లైవ్ కుకింగ్ కౌంటర్స్, ఇంకా ఎల్ఈడి కౌంటర్స్. సుపీరియారిటీ వచ్చేసి quality and hygiene number one గా ఇస్తారు. ఆన్ టైం డెలివరీ ఉంటుంది. క్లయింట్ అయితే హండ్రెడ్ పర్సెంట్ సాటిస్ఫాక్షన్ అండి. మరి మీ ఫంక్షన్ ఏదైనా ఫ్లేవర్ఫుల్ గా, ఎలిగెంట్ గా అండ్ మెమరబుల్ ఫర్ జనరేషన్స్ గా చేసుకోవాలి అనుకుంటే వెంటనే చౌడయ్య క్యాటరింగ్స్ వాళ్ళని సంప్రదించండి.
మరి.
మన బడ్జెట్ కి తగినట్టు ప్రతి ఒక్కటి అర్థమయ్యేలాగా చెప్తారు.